Hi friends, welcome to our channel Crazy Deva for you. అందరికీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఏ విధంగా అయితే అనుకున్నామో ఆ విధంగానే నైరుతి రుతుపవనాల రాకతో అనంతపురం జిల్లాలో హయ్యెస్ట్ వర్షపాతం నమోదైంది. నిన్న కురిసిన వర్షాలకైతే హయ్యెస్ట్ వర్షపాతం అరవై రెండు పాయింట్ రెండు మిలి అరవై తొమ్మిది పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షపాతం అయితే నమోదవ్వడం అయితే జరిగింది. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ఈ నైరుతి రుతుపవనాల కారణం వలన మన తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడుతుంది అని చెప్పుకున్నాము. వాస్తవంగా అదే జరిగింది. అసలు ఎక్కడెక్కడ వర్షపాతం ఎంత నమోదైంది, ఎక్కడ వర్షం ఎంత పడింది అనే సమాచారం తెలుసుకుందాము. ఆన్ the same time నైరుతి రుతుపవనాల అప్డేట్ గురించి కూడా తెలుసుకుందాము. ఈ రోజు మరియు రేపు ఈ వారం రోజుల్లో వర్షపాతం ఏ విధంగా ఉంటుంది అనే సమాచారం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. మీ అభిమానం వలన మన ఛానల్లో నలభై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ దగ్గరలో అయితే రీచ్ అవుతున్నాము. మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని అడగను, షేర్ చేయమని అడగను. నేను చేస్తున్న ఈ ఎఫర్ట్, నేను చేస్తున్న ఈ రోజువారీ వాతావరణ సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే నాకు సపోర్ట్ చేయడానికి ప్రయత్నించండి. ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూస్తున్నది జూన్ మూడో తేదీ శాటిలైట్ ఇమేజ్. ఈ ఉపగ్రహ చిత్రాన్ని మనం ఒకసారి మొత్తం గమనించినట్లయితే భారతదేశం మొత్తం మీద చూసుకున్నా కూడా మనం ఇంతకుముందు ఏ విధంగా అనుకున్నామో అట్ the same time ఇప్పుడు కూడా అదే విధంగా ఉంది. నార్త్ సైడ్ కానీ వెస్ట్ సైడ్ ఎటువంటి అల్పపీడనాలు కానీ మనకు మేఘాలకు సమూహాలు కానీ ఎక్కడా కనిపించడం అయితే లేదు. మనకు ముఖ్యంగా దక్షిణ భారతదేశం వైపు భారీ వర్షాలు అయితే నమోదవడం అయితే జరిగింది. అవి వచ్చేసి ఇక్కడ తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, గోవా కావచ్చు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలంగాణ ఈ పరిసర ప్రాంతాల్లో మనకు మంచి వర్షాలు పడడం అయితే జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షపాతం ఎంత నమోదైంది అనే సమాచారం ఒకసారి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు పడడం అయితే జరిగింది. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో అరవై తొమ్మిది పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్లో అరవై నాలుగు పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవడం అయితే జరిగింది. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ చిత్తూరు డిస్టిక్ కుప్పంలో వచ్చేసి యాభై నాలుగు మిల్లీమీటర్లు, అదేవిధంగా ఉరవకొండలో వచ్చేసి యాభై రెండు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, అదేవిధంగా చిల్మత్తూరు వచ్చేసి యాభై ఒకటి పాయింట్ రెండు మిల్లీమీటర్లు, అదేవిధంగా సాంబేపల్లి వచ్చేసి నలభై నాలుగు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, అదేవిధంగా నెక్స్ట్ పెనుగొండ పెనుగొండ వచ్చేసి నలభై మిల్లీమీటర్లు, నెక్స్ట్ లంకారెడ్డిపల్లిలో నలభై మిల్లీమీటర్లు, అదేవిధంగా రాయదుర్గంలో ముప్పై ఐదు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, పాకాలలో వచ్చేసి ముప్పై ఐదు పాయింట్ రెండు మిల్లీమీటర్లు, అదేవిధంగా రామగిరిలో వచ్చేసి ముప్పై మూడు పాయింట్ నాలుగు, రాజంపేటలో వచ్చేసి ముప్పై పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, కదిరిలో వచ్చేసి ఇరవై ఏడు పాయింట్ రెండు మిల్లీమీటర్లు, అదేవిధంగా మదనపల్లిలో వచ్చేసి ఇరవై ఆరు మిల్లీమీటర్లు, నెక్స్ట్ గుమ్మపేట వచ్చేసి ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, తిరుపతిలో వచ్చేసి ఇరవై నాలుగు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, తిరుపతి ఏరియాలో ఇరవై నాలుగు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, అదేవిధంగా కళ్యాణదుర్గంలో వచ్చేసి ఇరవై నాలుగు పాయింట్ రెండు మిల్లీ ఇరవై నాలుగు పాయింట్ రెండు మిల్లీమీటర్లు.
చిన్న కొత్తపల్లి, అంబుదుగురు, అదేవిధంగా ఆత్మకూరు, బ్రహ్మసముద్రము, కనేకల్లు, కోడూరు ఈ పరిసర ప్రాంతాల్లో ఇరవై రెండు నుంచి పద్దెనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదేవిధంగా ఇక్కడ గుంటకల్లు, ఆలూరు, మడకశిర, తనకల్లు, ధర్మవరము, చిత్తూరు, శ్రీకాళహస్తి, ధర్మవరము, అదేవిధంగా రోళ్ళ, హిందూపురము, రాయచోటి, శాంతిపురము, కోడూరు, అదేవిధంగా ఓబులాపురం చెరువు ఈ పరిసర ప్రాంతాల్లో మనకు పదిహేడు మిల్లీమీటర్ల నుంచి ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతము నమోదైంది. నేను ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే లేట్ అవుతుందనే ఉద్దేశంతో ఒకేసారి చెప్పుకున్నాము. ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే మనకు రాయలసీమ పరిసర ప్రాంతాల్లో నేను గత వారం రోజుల నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను. ఆ పరిసర ప్రాంతాల్లో మనకి మంచి వర్షాలు పడడం అయితే జరిగింది. ఇక్కడ అనంతపురం జిల్లా కావచ్చు, చిత్తూరు, శ్రీ సత్యసాయి, అదేవిధంగా అన్య అన్నమయ్య జిల్లాలో, అదేవిధంగా ఇక్కడ తిరుపతి, వైఎస్ఆర్ డిస్టిక్, కర్నూలు ఈ పరిసర ప్రాంతాల్లో నిన్న రెండో తేదీ నైట్ తొమ్మిది గంటల ఆ సమయం నుండి పగులు మూడు గంటల ఆ సమయం వరకు విపరీతమైన వర్షాలు పడడం అయితే చూశాము. ఈరోజు మూడో తేదీ కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు ఉండడం అయితే ఉంది. ఫస్ట్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ తెలంగాణలో ఏ విధంగా వర్షపాతం నమోదైందో చూద్దాం. తెలంగాణలో వచ్చేసి కొత్తగూడెము, జోగులాంబ గద్వాలు, ఖమ్మము, మహబూబ్ నగరు, అదేవిధంగా నగర్ కర్నూలు, నారాయణపేట, నల్గొండ, సూర్యాపేట, రంగారెడ్డి, సూర్యాపేట, వరంగల్, వికారాబాదు, వనపర్తి ఈ జిల్లాలలో మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు మనం చూశాము. ఆన్ the same time ఇక్కడ కొత్తగూడెము, హైదరాబాదు, భూపట్పల్లి, జోగిపేట, జన్గాను, కామారెడ్డి, కరీంనగరు, అదేవిధంగా జన్గాన్, జగిత్యాల్, అదేవిధంగా కొమరం భీం, మల్కాజ్గిరి, మహబూబాద్, మహబూబ్ నగరు, మేడ్చలు, మంచిర్యాలు, మెదకు, ములుగు, అదేవిధంగా నిర్మలు, నారాయణపేట, నిజామాబాదు, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, భువనగిరి, హనుమకొండ, వరంగల్ ఈ పరిసర ప్రాంతాల్లో మనకు మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదవడం అయితే జరిగింది. మనం ఇంతకుముందు చెప్పుకున్నది వచ్చేసి భారీ నుండి అతి భారీ వర్షాలు పడ్డాయి. ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాల్లో వచ్చేసి ఒక మోస్తారు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న ప్రాంతాలు అవి చెప్పుకున్నాము. అది మనకు రెండు తెలుగు రాష్ట్రాలలో ఎంత వర్షపాతం నమోదైందనే సమాచారం తెలుసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ రానున్న ఈ రోజు మరియు రేపు ఏ విధంగా వర్షాలు ఉంటాయి అనే సమాచారం తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు నైరుతి ఋతుపవనాల స్థితి గురించి తెలుసుకుందాం. ఇది వచ్చేసి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మనం ఇంతకుముందు ఏమనుకున్నాం, ఇంతకుముందు వచ్చేసి మనకు జూన్ ఐదవ తేదీ రాయలసీమలో ఈ నైరుతి ఋతుపవనాలు ప్రవేశిస్తుంది అనుకున్నాము. కానీ మనకు రెండో తేదీ ఈ రాయలసీమలో నైరుతి ఋతుపవనాలు అనేది గమనం అయితే చూసాము. దాని వలన నిన్న మనం ఇప్పుడు చెప్పుకున్న వాటర్ అయితే విపరీతంగా కొంత rainfall అయితే డేటా ఇప్పుడే రిలీజ్ చేసినాం కదా, ఆ ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు చూసాము. ముఖ్యంగా రాయలసీమలో మనం భారీ వర్షాలు అయితే చూసాము. ఈ నైరుతి ఋతుపవనాలు అనేది ప్రస్తుతము దక్షిణాంధ్రప్రదేశ్, దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాలను కవర్ చేయడం అయితే జరిగింది. తమిళనాడు, కేరళ ఈ రెండు రాష్ట్రాల మొత్తం మీద వ్యాపించడం అయితే జరిగింది. కర్ణాటకలోని సగభాగము, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని సగభాగము జూన్ రెండో తేదీ వ్యాపించడం అయితే జరిగింది. అదేవిధంగా మిగతా భాగాలలో ప్లస్ మనకు ఆంధ్రప్రదేశ్లోని ఉత్తరాంధ్రప్రదేశ్, మధ్యాంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలంగాణలో ఈ మొత్తం ఓవరాల్గా వ్యాపించడానికి మనకు ఇప్పుడున్న weather మోడల్ ప్రకారము జూన్ పదో తేదీ లోపల మన ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఈ నైరుతి రుతుపవనాల గమనం అనేది జరుగుతుందనేసి ఇప్పుడున్న weather మోడల్ ప్రకారం ఉంది. జూన్ పదో తేదీ లోపల మన ఆంధ్ర మరియు తెలంగాణ వ్యాప్తంగా ఈ నైరుతి రుతుపవనాలు అనేది స్ప్రెడ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇది నైరుతి రుతుపవనాల లేటెస్ట్ అప్డేట్. ఇప్పుడు ఈరోజు వర్షాలు ఎక్కడ పడుతుంది అనే సమాచారం ఒకసారి చూద్దాము. ముఖ్యంగా ఈరోజు రాయలసీమలో ఇక్కడ కర్నూలు ఆ పరిసర ప్రాంతాల్లో చెదురుముదురుగా అక్కడక్కడ కొంచెం మంచి వర్షాలు అయితే చూసే అవకాశం ఉంది. అట్ the same time రాయలసీమలోని మిగతా కొన్ని ప్రాంతాల్లో ఇక్కడ తిరుపతి కావచ్చు, చిత్తూరు కావచ్చు, అనంతపురము, ఇక్కడ నంద్యాల ఈ పరిసర, ఇక్కడ నెల్లూరు, కావలి ఈ పరిసర ప్రాంతాల్లో చెదురుముదురుగా అక్కడ వర్షాలు పడకపోవచ్చు. దాదాపుగా చెదురుముదురుగా పడితే అక్కడ చెల్లా చెదురుగా ఉండే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మధ్య ఆంధ్రప్రదేశ్లో మనకు ఇక్కడ రాజమహేంద్రవరము, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, ఎన్టీఆర్ ఈ పరిసర ప్రాంతాల్లో మనకు తేలి ఒక రకంగా తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. మిగతా ప్రాంతాల్లో చెల్లా చెదురుగా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు చూ ఉంటే ఉండొచ్చు, మేబీ రాత్రి రాత్రి సమయంలో అయితే వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఒకసారి చూస్తే కొత్తగూడెము, ఖమ్మము ఈ పరిసర ప్రాంతాల్లో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉంది. మిగతా ప్రాంతాల్లో అన్ని చోట్ల చూసుకున్నా కూడా ఇక్కడ హైదరాబాదు ఆ పరిసర ప్రాంతాలు, వరంగల్ అటువైపు కూడా చెల్లా చెదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. మిగతా ప్రాంతాల్లో ఇప్పుడున్న weather మోడల్ ప్రకారం మనకు వర్షాలు పడే అవకాశం అయితే చెల్లా చెదురుగా ఉండే అవకాశమే కనిపిస్తుంది. రేపు నాలుగో తేదీ జూన్ నాలుగో తేదీ కౌంటింగ్ రోజు కాబట్టి మనకు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మరియు అదేవిధంగా భారీ వర్షాలు కనిపిస్తుంది. ఇక్కడ కర్నూలు పరిసర ప్రాంతాల్లో, ఇక్కడ అనంతపురం కావచ్చు, ఇక్కడ అన్నమయ్య, పుట్టపర్తి, ఇక్కడ తిరుపతి, చిత్తూరు ఆ పరిసర ప్రాంతాల్లో మనకు వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఉత్తరాంధ్రప్రదేశ్లో వచ్చేసి ఇక్కడ ఎన్టీఆర్, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, పాడేరు ఈ పరిసర ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు పడే అవకాశం అయితే ఇప్పుడున్న weather మోడల్ ప్రకారం కనిపిస్తుంది. ఏది ఏమైనా కూడా మనం చెప్పినట్టుగానే మనం చెప్పిన ప్రదేశాల్లో వర్షాలు పడతాయని చెప్పం, కానీ ఇప్పుడున్న ఇప్పుడు రైన్ సీజన్ కాబట్టి చాలా అలర్ట్గా ఉండడం, కొంచెం జాగ్రత్తగా ఉండడము మంచిది. ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి జూన్ ఐదవ తేదీ నైరుతి రుతుపవనాలు వస్తుంది అనుకున్నాం, కానీ ముందుగానే జూన్ రెండవ తేదీ ప్రవేశించడం అయితే జరిగింది. దాని కారణం వలన జూన్ రెండో తేదీ నైట్ అర్ధ మనకి తొమ్మిది గంటల ఆ సమయం నుండి విపరీతంగా వర్షాలు పడడం అయితే చూశాము. మీరు కూడా చూసే ఉంటారు. ఇందాక చెప్పుకున్నాం కదా ఇన్ని మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని. ముఖ్యంగా అనంతపురంలో అరవై తొమ్మిది పాయింట్ నాలుగు సంథింగ్ అరవై తొమ్మిది పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షపాతం అయితే నమోదవడం అయితే జరిగింది. కనుక కాస్త అప్రమత్తంగా ఉండడము మంచిదనే నా ఉద్దేశము. నేను చేసిన ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తప్పకుండా మీరు నాకు సపోర్ట్ చేస్తారనేసి అయితే భావిస్తున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ప్రతి ఒక్కరు ధన్యవాదములు. ఈ వీడియో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.